వరుస డిజాస్టర్ ఫ్లాప్స్తో కెరీర్లో డల్ ఫేజ్లో ఉన్న rajanikanth పని అయిపోయినట్టే అనుకుంటున్నారు అభిమానులు. అయితే అలాంటి టైంలో Jailer సినిమా అతడికి ఎలాంటి కిక్ ఇచ్చిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రముఖ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం గత సంవత్సరం సాధారణ అంచనాలతో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద మొదటి ఆట నుండి బ్లాక్ బస్టర్ టాక్ను పొందింది. అంతేకాకుండా కళ్ళు చెదిరే కలెక్షన్లను రాబట్టింది. ఫుల్ రన్లో ఆరు వందల యాభై కోట్ల రూపాయలు వసూలు చేసింది. సౌత్లో ఇప్పటి వరకు ఒక్క ప్రెస్టీజియస్ మూవీ కూడా ఈ కలెక్షన్స్ని క్రాస్ చేయలేకపోయింది. విజయ్ లియో సినిమా ఖచ్చితంగా ఈ సినిమా డబ్బులు ఇస్తుందని అనుకున్నారు. కానీ ఓ కొలిక్కి వచ్చి ఆగిపోయింది. ఆ తర్వాత అందరి చూపు సలార్ మీద పడింది. భారీ కాంబినేషన్ కాబట్టి ఈ చిత్రం ఖచ్చితంగా Jailer ని క్రాస్ చేస్తుందని అనుకున్నారు. కానీ పాజిటివ్ టాక్తో కూడా దరిదాపుల్లోకి రాలేదు. ఇలా వచ్చిన సినిమాలేవి కూడా Jailer ని అందుకోలేకపోయాయి. ఇంత బజ్ క్రియేట్ చేసిన Jailer కు సీక్వెల్ త్వరలో రాబోతుందని ఆ చిత్ర దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీక్వెల్కి కావాల్సిన కోర్ పాయింట్ని కనుగొన్నారని, తప్పకుండా ఈ కథ మొదటి భాగం కంటే మరింత ఆసక్తికరంగా పవర్ఫుల్గా ఉంటుందని అన్నారు. ప్రస్తుతం rajanikanth జ్ఞాన్వేల్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత లోకేష్ కనకరాజ్తో మరో సినిమా చేయనున్నారు. ఈ రెండు సినిమాల తర్వాత Jailer 2 మొదలయ్యే అవకాశాలున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మర్చిపోకుండా కామెంట్ చేయండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.